హైదరాబాద్, బెంగళూరు లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ లో క్రెడిట్ కార్డ్ నుంచి మనీ ఇచ్చి ఒక త్రీ టు ఫోర్ పర్సెంట్ వరకు చార్జ్ చేస్తారని మీకు తెలుసు కదా. ఈ వీడియో కంప్లీట్ గా చూస్తే మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. Hello Rajahmundryans, welcome to Rajahmundry point of view. ఇప్పుడు మన రాజమండ్రిలో కూడా ఈ సర్వీస్ అవైలబుల్ గా ఉంది. అది కూడా just one point eight percent swiping charges కి మాత్రమే. దర్శిత్ బ్యాంకింగ్ సర్వీసెస్ అని Kotipalli bus stand back side Sriram chits కి పక్కనే ఉంటుంది. కార్డు టు క్యాష్ ఈజీగా ఇస్తారు, అది కూడా ఇన్స్టాంట్ గా. ఆల్సో అన్ని bank credit card bill payments కి just two point five percent మాత్రమే చార్జ్ చేస్తారు. అదే మాస్టర్ కార్డ్స్ మీద అయితే just two point three percent మాత్రమే. వీళ్ళ దగ్గర చేసిన క్రెడిట్ కార్డ్స్ ట్రాన్సాక్షన్స్ పైన ఎలాంటి యుటిలిటీ బ్యాంక్ చార్జెస్ పడకుండా విత్ డ్రా చేస్తారు. మన రాజమండ్రి మొత్తం మీద వీళ్ళదే best service at low cost. అంతేకాదండి, government employees and bank employees కి వీళ్ళు స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి కాల్ చేసి తెలుసుకోండి. ఇలాంటి లేటెస్ట్ రాజమండ్రి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకూడదు అంటే follow Rajahmundry point of view.